ఆత్మ నగర్ లో ఉన్న మన స్వర్గసీమ వెంచర్ లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి. అంటే జేసీ గారి అక్కడ గుచ్చమన్న చెప్పారు. ఈసీ నేను చెప్పినట్టు రరుణ గుట్టం కాదండి. మరి గోదావరి ఎక్స్‌ప్రెస్ లో మీ అత్త పవర్ఫుల్ గోదావరి జిల్లా అంతా ఫేమస్ వైజాగ్ లో సెటిల్ అయ్యారు గొప్ప సిద్ధాంతి. ఆయన చెప్పింది చెప్పినట్టు జరిగిపోద్ది. మిమ్మల్ని కూడా ఒకసారి అక్కడ తీసుకెళ్తాను. సరే సరే ఎస అవ్ లో కూడా ట్రై చేస్తా. మీరు ట్రై అది ఓకే అయిపోయినట్టే. గురుగారు ఈ భోగిలో ఈ సైన్యం ఎటువైపులో బాబు మళ్ళీ ఏమిటి వెంకీ ఏం లేదు గురుజీ తమరేమో ఈ సైన్యంలో కూర్చోమని చెప్పారు అక్కడేమో లెటర్ ఉంది ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు అయితే అప్పుడప్పుడు అందులో కూర్చోండి మిగతా సమయంలో తూర్పు ముఖంగా కూర్చోండి గ్రహాలు కాంప్రమైజ్ అవుతాయి రే ఆ మందు బట్ల జాగ్రత్త మనకు కాబోయే పోలీసు ఎవరికీ తెలియకూడదు అసలే డిపార్ట్మెంట్ బోర్ అంత మాత్రంగా ఉంది ఈ ఇది కాదు

మీరు డిసైడ్ చేసుకోవడం ఏంటండి మేము డిసైడ్ చేసుకోవడానికి ఇస్తా అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను నువ్వేంటి ఇది నా పరిస్థితి కూర్చో అడు కనిపిస్తావాడి మధ్యలో ట్రాఫిక్ జామ్ అండి అందువల్ల లేట్ ఏంటి సార్ మీకు రిజర్వేషన్ ఉంది మీరు ఎప్పుడైనా రావచ్చు రిజర్వేషన్ లేని వాళ్ళ సంగతి ఏంటి ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కుతారు ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటారు బాగా చెప్పారు ఎంతకీ మీకు రిజర్వేషన్ ఉందా అదేంటి సార్ అలా మాట్లాడతారు ట్వంటీ డేస్ బ్యాక్ రిజర్వేషన్ చేశారు సార్ నేను చాలా ప్లాన్ గా ఉంటానండి అక్కడ పడితే అక్కడ కూర్చోను బయతి బజాల ఫ్రం వాషింగ్టన్ డీసీఎం బొక్క సుభారో షాత్ బొక్క అరే వెంకరే అక్కడ బలే ఆంటీ ఉందిరా మనం వెళ్ళి అక్కడ కూర్చున్నా పదనరా ఏం అసగా మనకి అనవసరంగా

పసిపిల్లాడి అడుగుతుంటే పంకలు చెప్తారా ఇవ్వండి పిల్లలు తాగేస్తారా మీరు మనిషిలా రాక్షసు తాగితే ఉందాకోండి సార్గా చెప్పడం వచ్చేసింది వస్తుందా రాదా జేసీ గారు చెప్పారంటే ఖచ్చితంగా రావాలి ఏంటి ఇంకా రాలేదు మరి రండి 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 ఒక్క గారు కాల్ తీయండి అదే మీ నెంబర్ ఏమన్నారో ఫిఫ్టీ రండి ఏమా ఇంగ్లీష్లో మాట్లాడడం కాదు నీ సీట్లో కూర్చో ఎలా రండి మీరు రండి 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 కూర్చోండి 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 చూశారా ఆ అమ్మాయిని పడగొట్టడానికి ఎన్ని వెధ వేషాలు ఇస్తున్నాడు ఏడు సేడు ఏదో ఆవిడ తెలియదు మారే సార్ గోదావరి ఈ రోజే బయలుదేరుతున్నాం ఎస్ సెవెన్ బర్త్ నెంబర్స్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ అయ్యో ట్రైన్ స్టార్ట్ అయింది నాన్నగారు రాలేదు అంకుల్ ఇంకా రాలేదా కంగారు పడకండి ఇలాంటి ఒక రోజు నాన్నగారు ఏం చేస్తున్నారు అమ్మ ఇంగ్లీష్ లెక్చర్ కి నేను నేనడిది అది కదమ్మా ట్రైన్ ఎక్కకుండా బయట ఏం చేస్తున్నారని ఫిఫ్టీ టూ శ్రావణి ఫిఫ్టీ త్రీ ప్రసాదరావు అంటే వాహన అన్నమాట రండి సార్ రండి లైన్ అప్పటి రండి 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 చేయలేండి చేయలేదు రండి సార్ రండి కాదు ప్యాసింజర్ పోకరా రండి జరగమ్మా జరగ కూర్చోండి ఏం పర్వాలేదు అంతా మన మంచిగా మీ గురించి సాయి అనే కళ్ళ చాల కంగనపడ్డారండి నీకు అమ్మాయి తెలుసా లేదు కానీ పేరు మాత్రం తెలుసు ప్రసాదరావు గారు అరే నా పేరు కూడా తెలుసు కంగనపడకండి చాట్ లో చూసాను ఎవరు ఎవరు ఇక్కడ చైన్ లాగింది ఇదిగో ఇతనే దిస్ గై ఏ గైకి అనొట గోప పగిలిపోతునికో లాగింది నిన్ను నమ్మి షిట్ నాగరాజ్ గారు నేనేదో పెళ్ళో మెళ్ళో కొస్తున్నా అన్నట్టు ఫీల్ అవుతారే ఏంటండి

సాయోడు కలిపి కలిపడి స మధ్య మధ్యలో వచ్చి తాగుతా మొత్తం

మన టోబులు పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయన్నారా పోలీసులు అంటే భయపడిపోయి పారిపోయే వాళ్ళు పోలీసులు ఏమో అంతా గ్రహ బలం రా మీరు తలోచే వేస్తే నేను ఎటువంటి అయిపోతాను చెప్పు ఆ అమ్మాయి ముందు నా గురించి బిల్డప్ ఇవ్వటం మేము మిమ్మల్ని తిట్టినా కొట్టినా జోక్ లేసినా మీరేం ఫీల్ అవ్వకూడదే దాని వెనకాల నా ఇమోషన్ గుర్తించండ్రా అలాగే అలాగేరా నువ్వు ఇంటి వాడు పోతా అంటే దానికంటే సంతోషం థ్యాంక్స్ రా బుజ్జి మరి ఇదే కాపరేషన్ అంటే హలో గురుజీ అంతా మీరు చెప్పింది చెప్పినట్టు జరిగిపోతుంది అందరి రైస్ వచ్చేసింది అప్పుడే సంబర పడిపోక మీ ఇద్దరి మధ్య రాహు ప్రవేశించాలని చూస్తున్నాడు వాణ్ణి తప్పిస్తే గాని నీ మార్గం సులువు కాదు గురుజీ ఆందోళన పడక ఉపాయం ఆలోచించి అందాల రాసి నీ వశం అవుతుంది అలాగే గురుజీ మా ఇద్దరి మధ్య రాహు అడ్డంగా రాబోతున్నాడు అంటరా అక్కడ బెర్తాడు ఖాళీగా ఉందా వాటి నేను ఖాళీగా ఉందిరా దాంట్లోనే కూర్చున్నాను నేను దేనికి రాహుల్ రాహు కాదు రాహుల్ మేల్ ట్వంటీ ఫైవ్ నెక్స్ట్ జాయిన్ అవుతాడు జాయిన్ అవుతున్నాడు

ఇది గోదావరి ఎక్స్ప్రెస్ అనా కాదండి విశాఖ ఓహో థ్యాంక్ యూ అండి అలాగే ఇట గోదావరి గోదావరి ఎప్పుడు వస్తుందండి ఇదేనాయ్యా గోదావరి విశాఖ చెప్పారండి వాళ్ళు ఏమో వెళ్ళకు

బిల్డ్ అప్ బిల్డ్ అ హారే వెంకి నువ్వేంట్రా సెకండ్ క్లాస్ లో వస్తున్నావు ఎప్పుడు ఫస్ట్ ఏజ్ లకుదొచ్చేది ఫస్ట్ ఏజ్ ఏ సెకండ్ ఏజ్ మొత్తం ఫుల్ రా సీజన్ సీజన్ ఇదే సీజన్ సీజన్ కాదే టికెట్ టికెట్ అడ్జస్ట్ అయ్యరా ఇస్తే ఇంది మేము ఇదిగో టీసీ గారు ఏసీ లో కానిలేవా ఏసీ లన్నా ఫుల్ ఖాళీ ఉన్నది బో అరే మందు ఏసీ ఖాళీగా ఉందంట వెళతావా ఖాళీగా ఉన్నా వెళ్ళను సార్ నా ఫ్రెండ్స్ అందరూ నాన్ ఏసీ లో ఉంటే నేను ఒక్కనే ఏసీలో లో ఉండగలను వాళ్ళతో ఉన్న అటాచ్మెంట్ అలాంటిది అయినా నేను ఐశ్వర్యాలు పుట్టాలని అనుకుని పుట్టానా లేదే వీళ్ళు కట్టిక దరిద్రంలో పుట్టాలని కోరుకున్నారా కాదే అంత గ్రహబలం బలం నేను గ్రహాలని విగ్రహాలని బాగా నమ్ముతాను పైగా ఇలా అందరితో కలిసిపోవడం అంటే నాకు చాలా ఇష్టం మరి మీ శ్రావణి గారు నేను కూడా చూసారా అనుకోకుండా మన అభిప్రాయాలు కూడా ఎలా కలిసిపోతున్నాయి ఒకటేగా కలిసింది ఇష్టం నవల్స్ అంటే మీకు బాగా ఇష్టం అండి అవునండి మీకు ప్రాణం అండి ఆయన నవల్స్ లో మీకు బాగా ఇష్టమైంది ఒక నిమిషం అండి ఎక్కడికిరా నేనే నీ బతుక్కి తెలుగు సరిగా రాదు ఇంగ్లీషు ఇంగ్లీష్ నవల్స్ అలాంటి ఇంగ్లీష్ లో పుట్టి ఇంగ్లీష్ లో పెరిగారు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో లేకపోతే నా చౌదరి గారు క్షమించరు ఈ చలువ నీకు పెళ్ళి

చీచీ చీచీ చిన్నపిల్లాడు పెద్దవాళ్ళు అంటే కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా ఎలా బిహేవ్ చేస్తున్నాడు మీరెందుకు నవ్వుతుంది అలాంటి వాళ్ళంటే నాకు చాలా అసహ్యం మీకు అసహ్యం నాకు పరమ ఎలర్జీ చూసారా ఈ కోయిన్ సైడ్ మన ఇద్దరు మనసు ఎలా కలిసిపోతున్నాయో ఇప్పుడు ఇలాంటి పెద్ద మనుషులు వచ్చి నా మొహం మీద ఉమ్మేసిన తుడుచుకొని పక్కకి పోతాను గానీ పళ్ళు ఒక మాట అన్నాను అది నా స్వభావం గజాల గారు ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడు చేస్తలు వాడు బిల్డప్ ను ఉమ్మేసినా పట్టించుకోట ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం మొదలెట్టండి గజాల గారు ఆకలిస్తుంది కిందకెళ్ళి ఏమైనా తెచ్చుకుందాం అంటారా మనం ఎందుకంటే వెళ్తాం నేను మేనేజ్ చేస్తాను కదా ఓకే రే ఏంటే అంత కోపడుతున్నావు ఇప్పుడే కదా చెప్పావు పెద్దలంటే నాకు మహా గౌరవ మోహాన్ని ఉమ్మేసిన తుడుచుకుని వెళ్ళిపోతాను అంటే ఇదంతా అబద్ధం అనమాట అమ్మాయి ముందు బిళ్ళప్ప అభయ కాదండి ఏ బట్టారు ఎంతవా బాగుంటే తింటా లేదంటే మొహాన్ కొడతాం చిప్ తీసుకోరా ఎలా ఇస్తావాళ్ళ కోరు సార్ రెండు రూపాయలు చేసేవాడి లేజాలిపోతున్నాడు ఏంటి మనకి ఎందుకు రా అమ్మాయికి తెగ్న ఇదిగోండి సార్ ఏంట్రయ్యి గవర్నమెంట్ జామకాయ బంగాళదు చెప్పండి జామకాయలు చూపు చూడాలి కనపడుతున్నా నీకు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ రోజు రోజు పడిపోతుంది సార్ సాఫ్ట్ ఉంటే ఏదైనా పడిపోతుంది సార్

మీరు ఎందుకోళం చూస్తే నా చెల్లిగా మేకలు చూస్తే నా తమ్ముళ్ళలాగా అనిపిస్తుంటాయి ఆ మాటకు వస్తే వెజ్ తినే తినాల నాకు మనసు ఒప్పదండి తోటకొని మొక్కలు కూడా ప్రాణం ఉంటుంది అవి కూడా తినకపోతే మన ప్రాణాలు పోతాయని తింటాం తప్ప లేకపోతే వద్దని చెప్పాను కదా మరి చికెన్ తింటేస్ వస్తాయి బట్ ఐ లవ్ సీ ఫుడ్ ఎప్పుడైనా తింటావా నోను అలా ఫోర్స్ చేయదు స్ట్రిక్ట్ వెజిటేరియన్ ఓహో హ్మ్ వెరీ టేస్టీ అంత బాగుంది ఏంటండి కంపెనీ కావాలంటే చెప్పండి తినేస్తాను నో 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 ఒకరి కోసం ఎప్పుడు హ్యాబిట్ చేంజ్ చేసుకోకూడదు నాకు ఎంత ఇష్టం ఒక్క నుంచి అంటారా చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ ముట్టుకోలేదు కానీ అది ఎలా ఉంటుందో తెలుసుకోవాలని మాత్రం ఉంటుంది జేసీ గారిని అడిగితే మంచి అకేషన్ చూసి మొదలు పెట్టరా అన్నారు మీరు పరిచయం అయ్యారు ఎందుకంటే అకేషన్ ఏంటండి మొదలెట్టేమంటారా నూను అస్సలు అలవాట్ల కన్నా ఆదర్శం ముఖ్యం మీరు ఇలాగే ఉంటే మందికి రియల్లీ నిన్ను కొట్టినా కుక్కని కొట్టినా ఒకటే ఒరే ఏటో చెప్పింది పూర్తిగా ఇలా వెనకే డిగ్రీ అన్నే చదివా మా అప్ప ఎమ్మెల్యే పెళ్లి చేసుకోబోతున్నావు కలిసి కాపురం చేయాల్సిన వాళ్ళు నాన్వెజ్ తిన ఇక ఈ బతుకంతా బీరకాయలు ఆనపకాయలు కాకరకాయలు తొక్క తోట కూడా తిని బతకాల్సిందే థోని బతుకుచ అందరి ఏన్ ట్రైన్ అర్ధ గంట వరకు క్లీన్ ఉంటది దిగి చూడరు మస్తుంటుంది ప్లేస్ సీని అర్థ చట్టాలంగా ఉంది ఏంటంటే అందుకే దైత్యం కూడా అడవులంటే చట్ట చిరాకు ఎప్పుడు రాను రండి పోదాం లేదండి సీనిక్ అంటే చాలా అందంగా ఉందని చెప్పాను ఇట్స్ రియల్లీ బ్యూటిఫుల్ ఏమైందండి అడిగిద్దాం కొన్నిసార్లు ప్రయాణంలో ఎప్పుడు ఉరుస్తుందా అని ఎదురు చూస్తాం కొన్నిసార్లు అప్పుడే వచ్చేసిందా అని ఫీల్ అవుతాం కదా అంతేనండి దూరం దగ్గరే కొద్ది దగ్గర దూరం అవుతుంది అది సహజం నాకు అర్థం కాలేదు వాస్తవానికి నాకు అర్థం కాలేదు ఎప్పుడో చిన్నప్పుడు చదివాను సూట్ అవుతుందేమో చెప్పాను తప్పేది క్షమించండి

ఇది టీయా ఎలా కాఫీ ఇచ్చావా టీయే సార్ ఏంటి ఇది టీయా ఓసారి హైదరాబాద్ లో అల్ఫా కేఫ్ లో తెలుస్తుంది ఎలా అంత బాగుంటుందండి బాగుంటుంది సార్ బ్రహ్మాండంగా ఉంటుందండి పొద్దునే లేచి అక్కడ ఒక కప్పు టీ తాగింది నా డే స్టార్ట్ అవుతుంది తెలుసా యా శ్రావణి గారు మా బామని మా తాత ట్రైన్ కలిసారట మా అమ్మ నాన్న కూడా ట్రైన్ లోనే కలుస్తున్నారట అవునా అవును చాలా విచిత్రంగా ఉంది నువ్వు అక్కడ అనుకున్నాను మీ ఫ్యామిలీ మొత్తం ఇదే టైప్ ఏంట్రా ఆ చూపేంట్రా అడుచుడు వాళ్ళ మాటలకి వెళ్ళండి నేను కూడా నా జీవిత భాగస్వామిని టైంలోనే కలుసుకుంటానని జేసీ గారు చెప్పారు ఆయన ఎవరు ఆయన మీకు తెలియదు కదా చాలా గొప్ప సిద్ధాంతి ఆయన చెప్పి చెప్పినట్టే జరిగిపోతుంది అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేజ్ బతకాల్సి వస్తుందిరా మీరు ఇవన్నీ ఏ పట్టించుకోకండి నిజంగా చాలా గొప్ప సిద్ధాంతి ఆడ గొప్ప సిద్ధాంతి ఈడో గొప్ప యాదాంతి ఒక్క గారు ఏంటి పెద్దలంటే నా గౌరవం కాబట్టి మీరు ఏమన్నా భరిస్తున్నాను దయచేసి జగదమ్మ చౌదరి మాత్రమే మాత్రం అనకండి ప్లీజ్ వెంకి గారు మీకు స్కార్పియో గురించి ఏమైనా తెలుసా అయ్యో దానికే బ్రహ్మాండమైన బండి డీజిల్ బండి పెట్రోల్ పికప్ అంట మంచి మైలేజ్ కూడా ఇస్తున్నాను విన్నాను అది కానీ కొంటున్నారా మీరు అయ్యో నేను అడుగుతున్న స్కార్పియో కార్ గురించి కాదండి జోడి ఎక్స్ అయింది అమ్మాయి అడిగింది నువ్వు చెప్పింది ఏంటి స్కార్పియో అంటే కార్ అనుకున్నావా మీ సైన్ ఏంటండి నాది యాక్షన్ ఒక్క నిమిషం అండి ఎక్కడికి హలో గురుజీ నేను వెంకిని ఆ చెప్పు వెంకీ మాట అండి గురుజీ ఎంతలా ఉంది మాట ఎలాగుండే నీకేందు రా మ్యాటర్ అంటే చెప్పు తప్పైపోయింది గురుజీ ఆ అమ్మాయి ఉంది కదా ఏ అమ్మాయి రా అదే నాకు అబ్బాయి భార్య తనేదో జోడియాక్స్ అయిన అంటుంది ఏంటి గురుజీ అది జోడియాక్స్ అయిన రాజుబలం రా అదా గురుజీ ఎంతకే అమ్మాయి దేరా సే స్కార్పియో అని ఏదో కార్ పేరు చెప్తున్నాడు గురుజీ అది కారు కాదురా గురుచిగా అలాగా అండి మరి నాదో ఎప్పుడు పుట్టావరా గురుజీ మా చిరణాలు మీకు తెలుసు కదా మళ్ళీ అడుగుతారేంటి అయితే నువ్వు ఏరియల్ రా ఏరియల్ వాషింగ్ మోటార్ పేరు మరి అయితే మధ్యకి బాగా కలిసిపోతుంది కదండి బ్రాండీ సోడా కలిసినంత స్ట్రాంగ్ గా ఉంటది అయ్యో బాబాయ్ థ్యాంక్ యూ గురుజీ అంతా మీ ఆశీర్వాదం మళ్ళీ మీ టెస్ట్ లో ఉంటాను మీకు ఇంకా మీ ఫ్రీగా గురుజీ ఏరా నాకు అవర్ గోయింగ్ కూడా ఫ్రీయే అదేలాగరా చెల్మ బుజ్జి గడి శ్రావణి గారు మీ జాతకం అద్భుతం అంట మీరు వచ్చారు ఒక మేషం తోడైతే మీ జీవితం బేబత్సం అని చౌదరి గారు చెప్పేశారు నిజం కదా ఇది మేషం ఏంట్రా